పెళ్ళైనా పండగైనా వేడుక ఏదైనా పట్టు చీరల ప్రత్యేక వేదిక వారాహి సిల్క్స్.
ఆంధ్రప్రదేశ్ క్యాబినెట్ పునర్వ్యవస్థీకరణ ఎప్పుడు? ముఖ్యంగా కొణిదెల నాగబాబు ఏపీ క్యాబినెట్లో ఎప్పుడు రంగప్రవేశం చేయబోతున్నారు? అఫీషియల్గా ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు దీనికి సంబంధించిన కన్ఫర్మేషన్ లెటర్ రిలీజ్ చేసిన తర్వాత కూడా ప్రమాణ స్వీకారం ఎప్పుడు అనేటువంటి చర్చ విస్తృతంగా జరుగుతుంది. దీనికి సమాధానం వెతికేటువంటి ప్రయత్నం చేస్తే కనుక అతి త్వరలోనే, అంటే జనవరి నెల సంక్రాంతి ముందరే ఏపీ క్యాబినెట్ పునర్వ్యవస్థీకరణ జరిగేటువంటి అవకాశాలు పుష్కలంగా కనిపిస్తున్నాయి. ఇప్పటికే క్యాబినెట్ మంత్రుల పనితీరు పైన cm chandrababu Naidu ఫోకస్ పెట్టారు. Order of priority plus ratings ప్రకారం ఎవరి పనితీరు ఎలా ఉంది అనేటువంటి అంశాలపైన ఆయన బేరీజు వేస్తున్నట్టుగా సమాచారం అందుతుంది. నాగబాబుని క్యాబినెట్లోకి తీసుకోవడంతో పాటు ఇద్దరు ముగ్గురు మంత్రులకి ఉద్వాసన పలికేటువంటి అవకాశాలు కూడా ఉన్నాయనే సంకేతాలు అందుతున్నాయి. ఇది వాస్తవమా కాదా? అసలు క్యాబినెట్లో ఎవరెవరు ఉన్నారు, ఎవరి పనితీరు ఎలా ఉంది, ఎవరిపైన అసంతృప్తి ఉంది, దానికి కారణాలు ఏంటి ఒకసారి విశ్లేషించేటువంటి ప్రయత్నం చేద్దాం. అలానే నాగబాబుతో పాటు ఇంకెవరికి ఏపీ క్యాబినెట్లో చోటు దక్కే ఛాన్సెస్ ఉన్నాయి, వీటిని కూడా విశ్లేషించేటువంటి ప్రయత్నం చేద్దాం. ప్రస్తుతం ఏపీ క్యాబినెట్లో 25 మంది ముఖ్యమంత్రితో సహా చూస్తే కనుక 25 మంది మంత్రులు ఉన్నారు. అయితే వీళ్ళలో యంగ్స్టర్స్ మొదటిసారి ఎమ్మెల్యేలుగా గెలుపొందిన వారి సంఖ్య ఎక్కువగా ఉండడం, అంటే దాదాపు 17-18 మంది తొలిసారిగా ఎమ్మెల్యే లేదా మంత్రి పదవి చేపట్టినటువంటి వాళ్ళు, గతంలో ఏమీ అనుభవం లేకుండానే మంత్రి పదవి నేరుగా చేపట్టినటువంటి వాళ్ళు ఉన్నారు. ఇందులో చూస్తే ముఖ్యమంత్రిగా చంద్రబాబు నాయుడు గారు, తర్వాత ఉప ముఖ్యమంత్రిగా pawan kalyan ఉన్నారు. ఇక nara lokesh క్యాబినెట్లో మూడో స్థానంలో చూడాల్సి ఉంది. కింజరాపు అచ్చెన్నాయుడు ఆయన సీనియారిటీని బట్టి చూడాలి మనం. కొల్లు రవీంద్ర సీనియర్ మంత్రి, సీనియర్ లీడరు, పార్టీలో ఉన్నటువంటి వ్యక్తి. నాదెండ్ల మనోహర్ సీనియర్ వ్యక్తి, గతంలో డిప్యూటీ స్పీకర్గా చేసినటువంటి అనుభవం ఉన్న వ్యక్తి. మంత్రి నారాయణ కూడా గత క్యాబినెట్లో కూడా, చంద్రబాబు నాయుడు గత క్యాబినెట్లో కూడా మంత్రిగా చేసినటువంటి వ్యక్తి. వంగలపూడి అనిత ఎమ్మెల్యేగా అనుభవం ఉంది కానీ మొదటిసారిగా మంత్రి పదవిలోకి వచ్చారు. ఇక సత్యకుమార్ యాదవ్ మొదటిసారిగా మంత్రి పదవిలోకి వచ్చినప్పటికీ కూడా కేంద్ర రాజకీయాల్లో, ముఖ్యంగా బీజేపీ జాతీయ స్థాయి రాజకీయాల్లో చక్రం తిప్పినటువంటి నాయకుడిగా ఆ అనుభవాన్ని అన్ని రకాలుగా కూడా ఉపయోగిస్తారు. నిమ్మల రామానాయుడు మొదటిసారి మంత్రి అయ్యారు, కానీ ఎమ్మెల్యేగా మాత్రం ఇది మూడోసారి ఆయనకి అవకాశం దక్కింది. ఇక ఎన్ఎండి ఫారూక్ ఈయన కూడా సీనియారిటీ ఉన్న వ్యక్తి, గతంలో కూడా మంత్రిగా చేసినటువంటి నాయకుడు. ఆనం రామనారాయణ రెడ్డి సీనియారిటీ ఉన్న వ్యక్తి, గతంలో మంత్రిగా చేసినటువంటి వ్యక్తి. పయ్యావుల కేశవ్ ఎమ్మెల్యేగా గెలిచినప్పటికీ కూడా మొదటిసారి మంత్రి పదవి తీసుకున్నటువంటి నాయకుడు. ఇక అనగాని సత్యప్రసాద్ అనేక సార్లు ఎమ్మెల్యే అయినప్పటికీ కూడా మొదటిసారిగా ఆయన మంత్రి పదవిని పొందారు. ఇక కొలుసు పార్థసారథి గతంలో వైఎస్ రాజశేఖర రెడ్డి గవర్నమెంట్లో ఆ సమయంలో ఆయనకి కాంగ్రెస్ గవర్నమెంట్లో మంత్రి పదవి దక్కింది. ఇప్పుడు మళ్ళీ ఎమ్మెల్యేగా గెలిచిన తర్వాత టీడీపీ నుంచి కూటమిలో మంత్రి పదవి దక్కింది. అయితే ఇక్కడ కొన్ని అసంతృప్తులు వినిపిస్తున్నాయి. ఇటీవల కొన్ని జరిగినటువంటి సంఘటనలు, ముఖ్యంగా జోగి రమేష్తో సభా వేదికని పంచుకోవడం అనేది ఇక్కడ సమస్యగా మారింది. పార్థసారథి భవిష్యత్తు ఎలా ఉంటుందో ఇక డిసైడ్ చేయాల్సినటువంటి అంశం. ఇక డోలా వీరాంజనేయ స్వామి పార్టీకి విధేయుడు, మొదటిసారి మంత్రి అయ్యారు. గొట్టిపాటి రవికుమార్ గతంలో ఎమ్మెల్యేగా 2-3 దఫాలు చేసినటువంటి వ్యక్తి, ఇప్పుడు మొదటిసారిగా మంత్రి అయ్యారు. ఇక కందుల దుర్గేష్ ఆయన కూడా మంత్రి పదవి మొదటిసారిగా చేపట్టారు. ఇక గుమ్మడి సంధ్యారాణి మొదటిసారి మంత్రి అయ్యారు. బీసీ జనార్దన్ రెడ్డి మొదటిసారి మంత్రి అయ్యారు. టీజీ భరత్ మొదటిసారి మంత్రి అయ్యారు. ఎమ్మెల్యేగా కూడా ఇది తొలి అవకాశంగా చూడాలి. సవిత మొదటిసారి మంత్రి అయ్యారు. వాసంశెట్టి సుభాష్ మొదటిసారి ఎమ్మెల్యే, మొదటిసారి మంత్రి. కొండపల్లి శ్రీనివాస్ రాజకీయ నేపథ్యం ఉన్నటువంటి కుటుంబం నుంచి వచ్చినప్పుడు కూడా మొదటిసారి ఎమ్మెల్యే, మొదటిసారి మంత్రి అయ్యారు. ఇక మండిపల్లి రాంప్రసాద్ రెడ్డి ఈ జాబితాలో యంగ్స్టర్స్లో ప్రధానంగా వాసంశెట్టి సుభాష్ పనితీరు పైన కూడా అసంతృప్తి ఉంది అనేది సమాచారం. గతంలో జరిగినటువంటి కొన్ని సంఘటనలు, అలానే ముఖ్యంగా ఆయనకి ఇచ్చినటువంటి శాఖల ప్రాధాన్యాన్ని గమనించడంలో ఇక్కడ లేబర్ మినిస్ట్రీ అంటే కార్మిక శాఖ మంత్రిగా వాసంశెట్టి సుభాష్కి అవకాశం ఇచ్చారు. కార్మిక శాఖ చాలా కీలకమైనటువంటిది. కార్మిక శాఖ అలానే కర్మాగారాలకు సంబంధించి బాయిలర్స్, ఇన్సూరెన్స్, మెడికల్ సర్వీసెస్ మొత్తానికి కూడా ఈయనే మంత్రిగా నేతృత్వం వహించాల్సినటువంటి పరిస్థితి. అయితే పనితీరు విషయంలో అసంతృప్తి ఉంది అనేది ప్రస్తుతం అందుతున్నటువంటి సమాచారం. ఇక కొండపల్లి శ్రీనివాస్ విషయంలో కూడా మైక్రో స్మాల్ మీడియం ఎంటర్ప్రైజెస్, అలానే ఎలిమినేషన్ ఆఫ్ రూరల్ పావర్టీ, దీనికి సంబంధించి కూడా ఇది చాలా ముఖ్యమైనటువంటిది. సెర్ప్ అనేది దీని ద్వారానే పెన్షన్ల దగ్గర నుంచి అనేక అంశాలు ముడిపడి ఉంటాయి. ఇద్దరు కూడా కీలకమైనటువంటి నాయకుల్ని ఓడించి ఎమ్మెల్యేలు అయినటువంటి వాళ్ళు. ఎందుకంటే వాసంశెట్టి సుభాష్ పిల్లి సుభాష్ చంద్రబోస్ కుమారుణ్ణి ఓడించి కీలకమైన నియోజకవర్గం నుంచి ఆయన గెలుపొందారు. అలానే రామచంద్రాపురం నుంచి ఇక్కడ కొండపల్లి శ్రీనివాస్ వచ్చేసరికి బొత్స సత్యనారాయణ సోదరుడు బొత్స అప్పల నరసయ్యని 25,000 ఓట్ల పైగా మెజారిటీతో ఓడించి వచ్చారు. ఆయన తండ్రి కోళ్ల అప్పలనాయుడు, కొండపల్లి అప్పలనాయుడు గతంలో ఆయన కూడా ఎమ్మెల్యేగా చేసినటువంటి అనుభవం ఉన్న నాయకుడు. కానీ అనుభవం ఎమ్మెల్యేగా మొదటిసారి, మంత్రిగా కూడా ఇమీడియట్గా అవకాశం దక్కడంతో వీళ్ళ పనితీరు పైన కొంత అసంతృప్తి వ్యక్తం అవుతుందనేటువంటి సమాచారం అందుతుంది. మొత్తం మీద క్యాబినెట్లో ముగ్గురు నలుగురు మంత్రుల పనితీరు పైన అసంతృప్తితో ఉన్నటువంటి చంద్రబాబు నాయుడు ముగ్గురు నలుగురిని మారుస్తారా లేదా ఒకరిద్దరిని మాత్రమే మార్చే అవకాశం ఉంటుందా అనేది వేచి చూడాలి. ఆ క్రమంలో చూసినప్పుడు నాగబాబుతో పాటు ప్రస్తుతం టీడీపీ అధ్యక్షుడిగా ఉన్నటువంటి పల్లా శ్రీనివాసరావుకి రాష్ట్రంలోనే అత్యధిక మెజారిటీతో గెలుపొందినటువంటి నాయకుడు, గాజువాక నియోజకవర్గం నుంచి ఎమ్మెల్యేగా టీడీపీ నుంచి కూటమి అభ్యర్థిగా అక్కడ గెలుపొందారు. ఆయనని మంత్రివర్గంలోకి తీసుకురావాలి, సీనియారిటీ ఉన్నటువంటి నాయకుడు అనేటువంటి చర్చ కూడా పార్టీలో అంతర్గతంగా జరుగుతున్నట్టుగా తెలుస్తుంది. ఒకవేళ అదే నిజమైతే ఇద్దరు మంత్రుల్లో యంగ్స్టర్స్గా ఉన్నటువంటి ఇద్దరు మంత్రుల్ని తప్పించి నాగబాబుకి ఎంట్రీ ఇవ్వడంతో పాటు పల్లా శ్రీనివాసరావుకి ఎంట్రీ ఇస్తారా? అలానే మొత్తం 26 మంది క్యాబినెట్లో ఉండడానికి అవకాశం ఉంది. అయితే 25 పదవులను మాత్రమే ఇంక్లూడింగ్ చీఫ్ మినిస్టర్ ప్రస్తుతం భర్తీ చేశారు. మరొక మంత్రి పదవి ఖాళీగానే ఉంది. కాబట్టి ఇద్దరు మంత్రుల్ని కూడా మంత్రివర్గంలోకి తీసుకుంటారు. ఒకవేళ ఒక మంత్రిని కనుక తప్పిస్తే మరొకరికి అవకాశం వస్తుంది. ఖాళీగా ఉన్న పదవి కోటాలో నాగబాబు ఎంట్రీ ఇచ్చినట్టుగా అవుతుంది. అదే క్రమంలో మరొక మంత్రిని కూడా తప్పిస్తే ఇద్దరిని రీప్లేస్ చేసేటువంటి అవకాశం ఉంది. అందుకనే ఈ అంశంపైనే ఇద్దరు లేదా ముగ్గురిని క్యాబినెట్లోకి తీసుకురావాలనేటువంటి ఆలోచన చంద్రబాబు నాయుడు గారు చేస్తున్నట్టుగా తెలుస్తుంది. మరోవైపు శాసన మండలి నుంచి ఇంతవరకు క్యాబినెట్లో ఎవరికి కూడా అవకాశం దక్కలేదు. కాబట్టి శాసన మండలి నుంచి ఎవరినైనా తీసుకోవాలా అనేటువంటి ఆలోచన కూడా తెలుగుదేశం అధిష్టానం మధ్య చర్చ జరుగుతున్నట్టుగా తెలుస్తుంది. సో కూటమి నిర్ణయాలు ఏ విధంగా ఉంటాయి, ఎవరిని ఇందులోకి తీసుకొస్తారనేది క్లారిటీ రావాల్సి ఉంది. అయితే జనవరి 8వ తేదీ ముహూర్తం మంచిది అనేటువంటి సమాచారం వస్తున్నట్టుగా తెలుస్తుంది. దీనిపైన నిర్ణయం తీసుకుంటే కనుక జనవరి 8వ తేదీ ఉదయం కొత్త మంత్రివర్గంలోకి రాబోయేటువంటి మంత్రుల చేత ప్రమాణాలు చేయించే అవకాశం ఉందనేది కూడా ఒక సమాచారం. పైగా జనవరి 28వ తేదీన భారత ప్రధాని నరేంద్ర మోడీ ఆంధ్రప్రదేశ్ పర్యటనకు వస్తున్నారు. విశాఖపట్నంలో పలు కార్యక్రమాల్లో ఆయన పాల్గొనేటువంటి అవకాశం ఉంటుంది. కాబట్టి జనవరి 8ని ముహూర్తంగా ఫిక్స్ అయితే రాబోయేటువంటి వారం రోజుల్లోనే మంత్రివర్గంలోకి వచ్చేవారెవరు, ఉద్వాసనకు గురయ్యేవారెవరు అనే అంశం పైన ఒక స్పష్టత వచ్చే అవకాశం కనిపిస్తుంది. మొత్తం మీద ఏపీ క్యాబినెట్కి సంబంధించి జనవరి 28 బిగ్ డే కాబోతుందా, లేదా సంక్రాంతి పండగ తర్వాతే ఈ మార్పులు చేయడానికి ఆసక్తి చూపిస్తారనేది వేచి చూడాల్సినటువంటి అంశంగా కనిపిస్తుంది.
సుమన్ టీవీలో మీ పర్సనల్ అండ్ బిజినెస్ ప్రమోషన్స్ కోసం కింది నెంబర్కి కాంటాక్ట్ చేయండి.